నమస్కారం. నేను ఇందులో బీబీజాన్ క్యారెక్టర్ చేశాను, మోహన సిద్ధి మదర్ క్యారెక్టర్. ముందుగా నరసింహానంది సార్కి, సార్ చాలా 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 thanks sir. నిజంగా నేను ఆడిషన్స్కి వెళ్ళిన, నేను ఇంతకుముందు సెవెన్ మూవీస్ చేశాను, ఒక రెండు రిలీజ్ అయ్యాయి, ఇంకా రిలీజ్ ఉన్నాయి. ఆడిషన్స్కి వెళ్ళినా లేకపోతే వేరే డైరెక్టర్స్తో మాట్లాడినా కూడా నెక్స్ట్ ఏం చేస్తున్నారు మీరు, ఇదే క్వశ్చన్ సార్. నరసింహానంది గారి డైరెక్షన్లో ఒక మూవీ చేస్తున్నా. నరసింహానంది గారు మూవీ చేస్తున్నారా? ఆ చేస్తున్నారు, ప్రభుత్వ సారాయి దుకాణం. ఆయన సినిమాలో ప్రతి సినిమాలో కొత్తదనం ఉంటుంది. నరసింహానంది గారు సినిమా చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. దాంట్లో మీరే యాక్ట్ చేస్తున్నారంటే ఇంకా అస్సలు ప్రతి డైరెక్టర్ కానీ కో ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు నరసింహానంది గారా నరసింహానంది గారా, నిజంగా నా జన్మ ధన్యం అనుకోవాలి. Thank you, thank you so much sir. And మా మోహన్ సార్ చాలా చాలా అందంగా చూపించారు ఆర్టిస్టులు అందరినీ. ఎంత అసలు సపోర్ట్ అంటే అసలు విసుక్కోరు. టేకులు తీసుకున్నా ఏది తీసుకున్నా మీరు చేయండి అమ్మా నేను చేస్తాను. మా డైరెక్టర్ గారికి మా డిఓపి గారికి ఉన్న combination never before never after, hats off. నిజంగా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళ కోఆర్డినేషన్ కానీ మేమైతే ఈ సినిమా చేసినందుకు నిజంగా నా జన్మ ధన్యమని నేను ఫీల్ అవుతున్నా. అండ్ మా ప్రొడ్యూసర్స్, ఇలాంటి ప్రొడ్యూసర్స్ దొరకడం ఎంత అదృష్టం అబ్బా. ఇంత ఫ్రెండ్లీగా ఉంటారా ప్రొడ్యూసర్స్ అనుకున్నాను నేనైతే. చాలా మంది ప్రొడ్యూసర్స్తో చేశాను కానీ మీలాంటి ప్రొడ్యూసర్స్తో అసలు అది మామూలుగా కాదు. నిజంగా సార్ చాలా బాగా చేశారు. ఆ రాజా గారు, రాజా గారు అయితే ఎప్పుడు సెట్లో ఆర్టిస్టుల పక్కనే ఉంటూ, మేడం ఇది తీసుకోండి, మేడం అది పోతుందేమో, మేడం ఇది జాగ్రత్త, అది ప్రతిదీ జాగ్రత్తగా చూసుకొని చాలా బాగా మెయింటైన్ చేశారు. And sir sorry sir, Samudra sir, sir మిమ్మల్ని ఇంతకుముందు కలిశాను అన్నయ్య వాళ్ళ ఇంట్లో. మీ సినిమాలు చాలా చాలా బాగుంటాయి సార్, చాలా thank you sir. And నా కో ఆర్టిస్టులు, నాకు ముగ్గురు తమ్ముళ్ళు ఈ సినిమాలో, ముగ్గురు తమ్ముళ్ళు. నిజంగా నాకు ఓన్గా ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఒక బ్రదర్ ఇక్కడే ఉన్నారు, ఒక బ్రదర్ యుఎస్ లో ఉంటారు. కానీ నాకు దేవుడిచ్చిన తమ్ముళ్ళు ముగ్గురు. ఎంత మంచిగా అక్క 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 అంటూ పక్కనే ఉంటూ ప్రతిదీ కేర్ చేస్తూ చాలా బాగా సపోర్ట్ చేస్తూ ముగ్గురు తమ్ముళ్ళు బాగా చూసుకున్నారు. ఇంకా
కొడుకులు కొడుకులు
అంటే సినిమాలో కొడుకులు, ఇక్కడ తమ్ముళ్ళు, బయట చాలా మంచోళ్ళు. అండ్ శ్రీలు, మోహన సిద్ధి, అతిథి చాలా ఫ్రెండ్లీగా, అసలు మేము ఒక ఆర్టిస్ట్ల లాగైతే సెట్లో అస్సలు లేమండి. అంతా అక్క తమ్ముడు చెల్లి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సర్కిల్లోనే మేము సినిమా చేసాం. మా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ అందరూ చాలా ఫ్రెండ్లీగా అంటే ఫ్రెండ్లీగా చేసాం. అండ్ పృథ్వీరాజ్ గారితో కాంబినేషన్లో చేయలేకపోయాను సార్. మీ డైలాగ్ మేము రెగ్యులర్గా వాడతాం సార్, ఎరినా బత్తాయి.
చాలా చాలా thanks అండి, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి చాలా thanks sir. And మా తిలక్ సార్, తిలక్ సార్ మీరు జర్నీలో నాకు చాలా సపోర్ట్ చేస్తూ, అంటే అది పర్సనల్ ఏంటి కానీ నన్ను ఒక తండ్రి లాగా పక్కన ఉంటూ నాకు సపోర్ట్ చేశారు. అండ్ మా అమ్మ కూడా, అంటే ఏజ్లో కాదు ఒక అమ్మలాగా నాకు సపోర్ట్ చేసి, శ్రీలు మదర్ పద్మమ్మ చాలా బాగా సపోర్ట్ చేసి నన్ను అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్గా ఆదరించినందుకు మీ అందరికీ చాలా చాలా thank you sir, thank you so much sir.
Anchor గారు ఎక్కడ? జ్యోతి గారు.
ముందుగా ఇక్కడున్న ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ thank you. అలాగే నేను సినిమా ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు నాకు చేయూతనిచ్చి నన్ను ఇక్కడ దాకా పంపించినటువంటి నా ఫ్యామిలీకి చాలా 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 thank you. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పరిచయమైన మన బాలు సార్, తర్వాత పరిగి సార్, నరేష్ సార్, మన నరసింహానంది సార్, అక్కడ నా కుటుంబాన్ని వదులుకొని నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు వీళ్ళు నా కుటుంబం అయిపోయారు. Thank you, thank you sir. నా జన్మాంతం మీ అందరినీ గుర్తుపెట్టుకుంటాను, ఎందుకంటే వీళ్ళు అంతా నాకు సపోర్ట్ చేశారు, అంతా నాకు మీరు, నేను యాక్చువల్లీ చాలా సాఫ్ట్, బట్ నాకు ఈ మూవీలో సార్ వాళ్ళు పట్టుబట్టి మీరు ఈ క్యారెక్టర్ చేయగలరు అని ధైర్యం చెప్పి నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇప్పించారు. చాలా చాలా thank you. Movie పరంగానే కాదు, పర్సనల్లీ కూడా సార్ వాళ్ళు నాకు చాలా చాలా మోటివ్ చేస్తారు. నేను ఒక రైటర్గా వచ్చాను. నరేష్ సార్ నన్ను నా సాంగ్ని ఇంట్రొడ్యూస్ చేశారు, రైటర్గా నాకు అవకాశం ఇచ్చారు, లిరిక్ లిరిక్ రైటర్గా కూడా నన్ను పరిచయం చేశారు. అలాగే ఒక మంచి ఆర్టిస్ట్గా కూడా నా కుటుంబ సభ్యుల్లా ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. చాలా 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 thank you sir. Next success మీట్లో మాట్లాడతాను. Thank you.
Thank you sir. One minute, one minute నేను షేర్ చేస్తాను.
ఈ ఈ ఫంక్షన్కి వచ్చిన కళాభిమానులందరికీ నా కళాభి వందనాలు. నేను ఫస్ట్ నంది నరసింహ గారి పిక్చరు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో గ్రామంలో నన్ను పిలిచారు. ఫార్టీలో గ్రామంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉందని అని ఫార్టీ అనుకున్నాను. సరే, అందులో కూడా నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారండి. ఆ పిక్చరు నేషనల్ అవార్డుకి వెళ్తున్న పిక్చర్తో పాటు కూడా వెళ్ళింది. అప్పుడు చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ చేసిన చిరుత ఒకటి, తర్వాత కోడి రామకృష్ణ గారిది అరుంధతి ఒకటి, ఈ రెండు కూడా పెద్ద పిక్చర్లు, హిట్ అయిన పిక్చర్లు వెళ్ళింది. వీటన్నిటి కాదని నైన్టీన్ ఫార్టీలో ఒక గ్రామానికి నేషనల్ అవార్డు వచ్చిందండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు ఎన్టీఆర్.
అది ఆ రోజు నేను చాలా ఆనందపడ్డానండి. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఈ పిక్చర్కి నన్ను పిలిచారు.